ఈ మార్కులు ఏవి సరిపోవు.
ప్రతిసారి సెవెంటీ సెవెంటీ ఫైవ్ తెచ్చుకుంటున్నాడుగా.
ఆ మార్కులు సరిపోవు. మ్యాథ్స్లో మాత్రం నైంటీ వచ్చాయి.
ట్యూషన్కి వెళ్ళటం లేదా?
మ్యాథ్స్కు మాత్రమే ట్యూషన్కి వెళ్తున్నాడు. మిగతా సబ్జెక్ట్స్ కూడా ఇక మీద పంపాలి.
నేను జై దగ్గర చెప్పి ట్యూషన్కి అంతా అరేంజ్ చేస్తాను. ఇటువంటి పరిస్థితుల్లో కాలేజీకి వెళ్లకుండా ఉంటేనే మంచిది.
వాడు ఇంట్లో కూర్చొని ఏం చేస్తాడు?
ఇంత జరిగిన తర్వాత వాడు కాలేజీకి వెళ్ళడం మంచిదంటావా?
సార్, కాలేజ్ మొత్తం నోటీస్ని సర్క్యులేట్ చేశాం సార్. స్టూడెంట్స్ ఎవరూ మొబైల్ ఫోన్స్ని కాలేజ్కి తీసుకురాకూడదు. అంతేకాకుండా ఈ విషయం గురించి సోషల్ మీడియాలో, వాట్సాప్ గ్రూప్లో, ఫేస్బుక్లో డిస్కస్ చేయకూడదని చెప్పాం. ఒకవేళ ఎవరైనా అలా పట్టుబడితే ఒక వారం వాళ్ళని కాలేజ్ నుండి సస్పెండ్ చేస్తాం. అంతేకాకుండా మన స్టాఫ్ అందరూ వాట్సాప్ గ్రూప్ని మానిటర్ చేస్తూ ఉంటారు. ఇంతవరకు మేము తీసుకున్న యాక్షన్ ఇదే సార్. సో మీరే ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి సార్. మీరు ఆ సిచ్యువేషన్లో గనక ఉంటే ఏ నిర్ణయం తీసుకునేవారు?
I don't know. అందుకే కదా ఈ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసాం.
సార్, మా పక్కనున్న నైబర్స్ అడ్మిషన్ గురించి ఎప్పుడూ అడుగుతూనే ఉన్నారు సార్. సో ఇప్పుడు మన కాలేజ్ గురించి ఏదేదో వార్తలు వస్తున్నాయి అంటున్నారు సార్. That was so ఈ న్యూస్ వైరల్గా స్ప్రెడ్ అయింది సార్ ఇప్పుడు. In fact last year admission కోసం చాలామంది వచ్చారు, కానీ ఈ ఇయర్ కాస్త డౌటే సార్.
సార్, దీప ఈ కాలేజీలో బెస్ట్ అథ్లెట్. ఈ సంవత్సరం నేషనల్ గేమ్స్కి అండర్ ఎయిటీన్ వాలీబాల్ టీంలో ఖచ్చితంగా సెలెక్ట్ అవుతుంది sir.
Sir, Hari is also a very disciplined boy sir. In fact ఒక్క క్లాస్ కూడా మిస్ చేయడు sir. He is very good at mathematics. వాడు క్యాల్కులస్ అంతా చాలా బాగా సాల్వ్ చేస్తాడు. I don't like his future be spoiled.
కానీ మిగతా సబ్జెక్ట్స్లో ఎలా అతను?
He's top ten in the other subjects also.
I think it's not so relevant sir. నాకు అనిపిస్తోంది స్టూడెంట్స్కి మనం స్ట్రాంగ్ మెసేజ్ ఇవ్వాలి అని. దీపాని ఖచ్చితంగా ఎక్స్పెల్ చేసే తీరాలి. Hari, I think it's okay.
madam, లేదు, ఇది ఎలా స్ట్రాంగ్ మెసేజ్ అవుతుంది?
దానికి వేరే కారణాలు కూడా ఉన్నాయి. మరి దీప ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటే స్కోర్ చేసింది. అతను ఎయిటీ పర్సెంట్ వరకు తీసాడు సార్. అది మాత్రమే కాదు, Deepa she's a big trouble maker sir. Last year తన క్లాస్మేట్స్ ఇద్దరిని కొట్టి వాళ్ళకి బ్లీడింగ్ అయ్యి తను టూ డేస్ సస్పెండ్ అయింది. అంతేకాదు సార్, స్టేట్ లెవెల్ స్పోర్ట్స్ మీట్లో వేరే కాలేజ్ అమ్మాయిలతో ఆర్గ్యుమెంట్ కూడా పెట్టుకుంది. There is also complaint was registered at the youth department. ఈ విషయం మీకు తెలుసు కదా సార్?
సార్. అంతేకాదు సార్, లాస్ట్ మంత్ బాత్రూమ్ గోడల మీద చండాలంగా రాసింది. నేనే స్వయంగా తన్ని పట్టుకున్నాను.
ఏమని రాసింది?
మీకు చూపిస్తాను. ఫకాట్ పిఎస్ కాలేజ్ చూడండి, ఫకాట్ పిఎస్ కాలేజ్.
ఇది బ్యాడ్ వర్డ్ ఎలా అవుతోంది మేడం?
ఫక్ బ్యాడ్ వర్డ్ కాదా?
తను ఫక్కార్టన్ రాసిందిగా.
ఇవన్నీ మీరు నాకు ముందే ఎందుకు చెప్పలేదు?
It's okay, I handled it in my own way. Independence Day stage ప్రోగ్రాంలో డెకరేట్ చేయమని తనకి పనిష్మెంట్ ఇచ్చాను. అది కాదు, I'm just saying.
ఇక హరిని ఎక్స్పెల్ చేయడానికి ఎవరెవరు ఓటు వేస్తున్నారు? Just will go for a vote. దీపాని expel చేయాలనుకుంటున్న వాళ్ళు? అయితే మన కమిటీ డిసిషను క్లియర్గా ఉంది.
Clear sir.
మనం దీపాన్ని ఎక్స్పెల్ చేసేద్దాం, హరిని మళ్ళీ చేర్చుకుందాం.
Sure sir. Okay
Sir, Deepa caste
ఎందుకు?
మీకు దీపా క్యాస్ట్ ఏంటో తెలుసా?
సార్, నా ఫుల్ కెరియర్లో ఇంత ఇండిసిప్లిన్గా ఎవరిని చూడలేదు సార్.
Schedule caste.
మరి హరి సంగతి ఏంటి?
అవును, అతను బ్రాహ్మణ్ అనుకుంటా. వాళ్ళ అమ్మగారు ఎప్పుడు చెప్తూ ఉండేది, సంధ్యావందనం పూజలు అన్నీ చేస్తుంటాడని. అతను బ్రాహ్మణే.
Yes sir.
కానీ క్యాస్ట్ని బట్టి మనం ఎలాంటి డిసిషన్స్ తీసుకోలేదుగా.
But people will say Dalit గర్ల్ని మాత్రం ఎక్స్పెల్ చేసి బ్రాహ్మిన్ బాయ్ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోలేదని చెప్తారు కదా సార్.
సరే, ఇప్పుడు మనం ఏం చేయబోతున్నామో నిర్ణయం తీసుకుందాం.
I don't know sir. Um I think ఇద్దరికీ స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడం మంచిదనుకుంటాను సార్.
మనం పేరెంట్స్కి ఏదైనా సమాధానం చెప్పాలిగా. ఏం చెప్పాలి? What do we answer the parents?
Sir, ఈ డిసిషన్ గురించి తీసుకునేటప్పుడు క్యాస్ట్ గురించి అసలు మాట్లాడలేదు. మనం ఆ నిర్ణయాన్ని మార్చుకోకూడదు.
కానీ కొందరు మనసుల్లో ఉంది సార్.
ఎవరు మనసులో?
ఇప్పుడు దీపాన్ని ఎక్స్పెల్ చేద్దామని ఓట్లు వేశారు కదా, వాళ్ళు ఒకసారి చేతులెత్తండి.
అయితే మన కమిటీ డిసిషన్ క్లియర్గా ఉంది, ఫోర్ is to one అంతేగా?
ఉమ్. ఉమ్.
అయితే హరి గురించి ఏంటి సార్?
అది ఇప్పుడు అవసరమా?
సార్, మీరు ఇద్దరినీ ఎక్స్పెల్ చేయాలని అన్నారు కదా, ఎందుకు మీరు మనసు మార్చుకున్నారు?
మేడం, ఇక్కడ మీరంతా బ్రాహ్మిన్స్, నేను ఒకటినే ఓబీసీ. అంటే ఈ- ఈ కమిటీ బ్యాలెన్స్డ్గా ఉందా అని.
Abdul sir, I'm not I'm not Brahmin.
ఆ, నేను కూడా బ్రాహ్మిన్ కాదు.
నేనొక్కదాన్నే బ్రాహ్మణ్.
ఎందుకంటే మీరంతా అప్పర్ క్యాస్ట్ వాళ్ళు, నేను ఒకటినే ఓబీసీ.
ఆ,
నేను ముస్లిమ్స్లో ఓబీసీ. సార్, మీరు బోర్డు వాళ్ళ దగ్గర దీని గురించి ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా తీసుకుంటే.
దాని గురించి అనవసరం. మనం డిసిషన్ తీసుకోవడానికి ఒక కమిటీ ఫామ్ చేసాం.